కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమార. ఏమంటున్నారంటే అది మీరు ఎన్నో అవతారాలు తీసుకుంటారు, కానీ అన్ని అవతారాల్లో కంటే ఈ కృష్ణ అవతారమే అతి శ్రేష్టం. కృష్ణ అవతారం అని అనకూడదు యాక్చువల్లీ, కృష్ణుడు అవతారి అయినా సరే అవతారం అని అంటాం. కృష్ణ అవతారం ఎందుకు అంటామంటే, అవతారం అంటే ఏంటి? ఇక్కడ ఈ భూమి, ఈ ధరాతలం పైన వచ్చి ప్రకటన అవటం. కాబట్టి కృష్ణుడు కూడా ఇక్కడ భూలోకానికి వచ్చి తన యొక్క లీలలు చేస్తున్నారు కాబట్టి, అంటే ఈ భౌతిక జగత్తుకు వచ్చి తన లీలలు చేస్తున్నారు కాబట్టి, సో మిగతా అవతారాల్లాగా ఇక్కడ యొక్క లీలలు చేస్తున్నారు కాబట్టి ఆ దృష్టిలో కృష్ణుడిని కూడా కృష్ణావతారం అని చెప్పి అంటాం. కానీ యాక్చువల్గా కృష్ణుడు అవతారి. సో కాబట్టి అవతారం అంటే ఏంటి? సో లీలలు చేసేయటం ఈ ధరాతలం పైన, భూతలం పైన. సో కృష్ణుడు కూడా చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా అవతారం ఆ దృష్టిలో ఆలోచిస్తే ఆ అన్ని అవతారాల్లో కల్లా శ్రేష్టం ఏంటంటే కృష్ణుడే. అలా తత్రాపి యాం త్వం స్వీకరోషి. సో ఆ కృష్ణ అవతారంలో ఎవరినైతే మీరు స్వీకరిస్తారో, అంటే ఎవరి ప్రేమనైతే మీరు స్వీకరిస్తారో, మీరు ఆ కృష్ణ అవతారంలో తను కృష్ణ భగవానుడు కొంతమందిని స్వీకరిస్తారు. ఎలా? తల్లిగా, తండ్రిగా, గురువుగా, అమ్మగా, అవునా కాదు, పిన్నిగా, అక్కగా, చెల్లిగా, చాలా మందిని స్వీకరించారా లేదా? ఈ వచ్చి భూమండలం పైన లీలలు చేసేటప్పుడు సో తమ్ముడు, అన్నయ్య, మన కొడుకు, అలా ఎంతో మందిని స్వీకరించారు ఆయన. అవతారం చేసినప్పుడల్లా చాలా మందిని స్వీకరిస్తారు అనేక పాత్రల్లో.
అలా స్వీకరించిన వాళ్ళల్లో అసలు గొప్ప అంటే నీ పట్ల ప్రేమన్నవాడు, నీ పట్ల ప్రేమన్న వాళ్ళు, వాళ్ళల్లో ధన్యుడు ఎవరు అంటే వాళ్ళందరూ ధన్యులే, వాళ్ళందరినీ మీరు స్వీకరించారు, వాళ్ళందరికీ మీ పట్ల ప్రేమ ఉంది. వాళ్ళల్లో సో అతి ఉత్తమం ఎవరు అంటే అన్నయ్య, మా తమ్ముడు, తమ్ముడు అన్నయ్య వసుదేవుడు, తమ్ముడు, మా బ్రదర్, మా సోదరుడు వసుదేవుడు. కృష్ణాయ వాసుదేవాయ. ఎందుకంటే ఆయన్ని మీరు మీ తండ్రిగా స్వీకరించారు కాబట్టి మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఆయన గొప్పవాడు. ఆయన మీరు మీ తండ్రిగా స్వీకరించారు. మరి ఆయన కంటే గొప్పవాళ్ళు ఎవరు ఉన్నారా అంటే ఉన్నారు. ఆయన కంటే అధిక ప్రేమ కలిగింది ఎవరు అంటే ఆ దేవకి. ఆమె ఇంకా ధన్యురాలు. ఎందుకంటే తనను మీరు తల్లిగా స్వీకరించారు. ఆమె ప్రేమ ఆయన కంటే ఎక్కువ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ. మరి తనకంటే దేవకి కంటే కూడా శ్రేష్టమైనటువంటి భక్తుడు ఎవరున్నారా, ఎక్కువ ప్రేమ ఉన్నోళ్ళు ఉన్నారా అంటే మీకు ఉన్నారు. ఎవరు ఆయన? నంద మహారాజు, నంద గోపకుమారాయ. నంద మహారాజు గారి యొక్క ప్రేమ దేవకి యొక్క ప్రేమ కంటే ఎక్కువ. అది చెప్తుందన్నమాట. నందుడి యొక్క ప్రేమ నీకు మీ పట్ల ఎక్కువ దేవకి కంటే. అందుకంటే ఆయనకి మీరు మీ యొక్క బాల్యలీలన్నిటి యొక్క మాధుర్యాన్ని ఆయన మీరు అందించారు. మీరు అంటే తల్లి అయినప్పటికీ దేవకి దొరకల. దేవకి ఎందుకు వసుదేవుడి కంటే గొప్ప అంటే దేవకి యొక్క గర్భంలో మీరుండి ఆమెని సర్వసమర్థురాలుగా సర్వసమృద్ధి మంతురాలుగా చేశారు. ఆ అవకాశం వసుదేవుడికి దక్కల, దేవకి దక్కింది. కడుపులో భగవంతుని పెట్టుకోడు. మరి నందుడు ఆమె కంటే ఎక్కువ ప్రేమ ఉన్నవాడు. ఎందుకు అంటే నందుడి భాగ్యాన్ని బట్టి మనం చెప్పొచ్చు. నంద మహారాజుకి పూర్తిగా తన నీ బాల్యలీలన్నింటినీ మీరు ఆస్వాదింపజేశారు. ఆ అవకాశం దేవకి దక్కల తల్లి అయినప్పటికీ.
ఆస్వాదింపజేశారు. మరి నందమహారాజ్ అది మనం రాబోయే శ్లోకాల్లో చెప్తారు. ఎందుకు యశోద దేవి ఇంకా నందమహారాజ్ కన్నా గొప్ప అధిక ప్రేమ ఉన్నటువంటిది ఇలా చెప్పి, అంటే అలా కౌమారలీలు, కౌమారలీలు ఎన్ని చిన్న లీలలు, ఎన్ని చిన్న బాల్యలీలే వీళ్ళకి ఆస్వాదింపజేసే వీళ్ళని. కానీ వీళ్ళ కన్నా గొప్ప లీలలు కైశోర లీలలు. చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడు ఎవరికి ఆనందం కలిగింది? నందుడికి, యశోదమయ్యకి. వీళ్ళిద్దరు ఎవరికి ఎక్కువ అంటే యశోదమయ్యకి, యశోదమ్మకి. మరి కొంచెం పెరిగిన తర్వాత ఇంకా వీళ్ళ ఇంట్లో అమ్మ నాన్న అని చెప్పి పిల్లలు పట్టుకొని తిరగరు కదా, అప్పుడు లీలన్నీ ఎవరితో చేశారు ఆయన? ఆవులతో తిరగడం అవును కదా. ఇల్లు ఇంకా ఇంట్లో ఎక్కువసేపు ఉండేవాడు కాదు, వెళ్ళిపోయి అడవికి ఆవులను తీసుకెళ్ళిపోయి ఆవులను కాసుకుంటూ, సో ఆవులను ఆనందింపజేసేవాడు, ఆవులకి ఆనందాన్ని కలిగింపజేసేవారు. ఇంకా కైశోర లీలలో గోపికలకి ఆనందాన్ని కలిగింపజేసేవారు. ఆ అవకాశం ఎవరికి? యశోదామయ్యకు ఉండాలి. కాబట్టి గోపికలు ఇంకా శ్రేష్టం. కైశోర లీలలో ఆనందాన్ని ఆస్వాదించేవాళ్ళు వాళ్ళు, రహస్యమైనటువంటి లీలలు చేసేవారు. సో అయితే ఆ విషయాన్ని తను చెప్పలా ఇక్కడ. మనసులో వచ్చింది చెబుదామని కుంతి మహారాణి, ఈ నందుడు కంటే యశోదమయ్య కంటేను ఈ యవ్వనంలో ఉన్నప్పుడు, కైశోర అవస్థలో ఉన్నప్పుడు మీరు చేశారు కదండి లీలలు గోపికలతో, వాళ్ళు ఇంకా ధన్యులు అని చెప్పి చెబుదాం అనుకుని కూడా చెప్పలా. బాగోదు కదా మేనల్లుడు అందరి ముందర గోపికలతో బాగా ఆనందంగా ఎంజాయ్ చేసాం అని చెప్తే ఏదోలా ఉంటది కదా, అది సీక్రెట్ కదా. అందుకనే శ్లోకంలో చెప్పలా తను. కానీ మనం అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా మీకు? చెప్దాం అనుకుంది కానీ చెప్పలే, బాగోదు. మరి నీ పరిస్థితి ఏంటమ్మా? కృష్ణుడు అడుగుతున్నా, నీవేంటి? తన గురించి చెప్పుకుంటుంది నెక్స్ట్ శ్లోకం.